హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి? ఈరోజు నేను చాలా టేస్టీగా ఎమ్మీగా అండి మైసూర్‌పాక్ ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చూడండి చక్కగా మన షాప్లో తినే వాటిలాగా అనమాట అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. మనం చాలా సింపుల్గా అండి మైసూర్‌పాక్ ప్రిపేర్ చేసుకోబోతున్నాము. దానికోసం ఇదిగోండి మెజర్మెంట్ గుర్తుపెట్టుకోండి. ఒక కప్పుతో శనగపిండి తీసుకుంటున్నానండి. ఒక బౌల్లో అయితే దీన్ని మనము మంచిగా జల్లించేసుకోవాలి ఉండలు లేకుండా. ఇదిగోండి ఇట్లా జల్లించేసాను. ఈ బౌల్లో పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి ఆ ఒక కప్పు శనగపిండికండి నేను 1.75 కప్పు, దగ్గర దగ్గరగా 2 కప్స్ అయితే షుగర్ తీసుకున్నాను అండి. నేనైతే 1.75 తీసుకున్నాను. మీరేంటంటే 1కి 2 తీసుకోండి. నేనైతే కొంచెం షుగర్ తక్కువ వేద్దాంలే అన్నట్టు 1.75 కప్పు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి దీనికి ఫస్ట్ ఏంటంటే మనం ఒక గిన్నె తీసేసుకుందామండి. కొంచెం లోతుగా ఇట్లా ఉన్నదైతే తీసుకుంటే ఏంటంటే మన మైసూర్ పాకు మంచిగా ఈ లెంత్లో వచ్చినా కానీ మనం కట్ చేసుకున్నప్పుడు మంచి పీసెస్ వస్తాయన్నమాట. దీనికోసం ఏంటంటే ఫస్ట్ మనం ఒక గిన్నె తీసేసుకొని మనము మైసూర్ పాక్ అయిన తర్వాత వెంటనే అండి, అక్కడ ఎక్కువ టైం ఉండదు అనమాట, వెంటనే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానికోసం మనం ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికి ఏంటంటే గీతో కానీ లేకపోతే ఆయిల్తో కానీ మంచిగా గ్రీజ్ చేసుకోవాలన్నమాట. అంటే మొత్తం ఈ గిన్నె అంతా కూడా మనము రాసేసుకోవాలన్నమాట. ఎందుకంటే అయిపోయిన వెంటనే ఇందులో వేసుకుంటే అది సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను అండి. చక్కగా ఈ గిన్నెకి చుట్టూ పై వరకు కొంచెం నెయ్యి అయితే కొంచెం బాగుంటుందిలే అన్నట్టు నేను కొంచెం నెయ్యి అయితే వేసి మంచిగా ఆ గిన్నె అంతా కూడా నేను స్ప్రెడ్ చేసేస్తున్నానండి. ఇదిగో ఇట్లా జస్ట్ 1 టేబుల్ స్పూనే పట్టింది అనమాట. ఇది రిమైనింగ్ నేను తీసుకున్న దాంట్లో అంతండి, కొంచెమే పట్టేస్తుంది. లేదంటే ఆయిల్తో అయినా మనం మంచిగా గ్రీజ్ చేసేసుకోవాలి గిన్నెని. ఇదైతే ఇది మీకు స్క్వేర్ ఉంటే స్క్వేర్ అట్లా ఏదైనా మంచిగా మీకు ఏ సైజులో మైసూర్‌పాక్ కావాలనే దానికి మీరు చక్కగా చేసేసుకో. ఇదేంటంటే అండి మెజర్మెంట్ కోసం అని చెప్పేసి మనం ఇప్పుడు దీనికి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే 1.75 గిన్నె అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను అండి. మీరు ఒకవేళ గీ కావాలంటే ఒక కప్ ఏమో మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి, 3/4 కప్ ఏమో గీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. రెండు మిక్స్ చేసుకోవచ్చండి, లేదంటే మీ ఇష్టం అదంతా. ఒక కప్పు శనగపిండికండి పావుతక్కువ 2 కప్పుల నేను నూనె అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు నూనె కాదు గీ వేసుకోవాలంటే కనుక హాఫ్ అది హాఫ్ ఇది కూడా వేసుకోండి, అది మీ ఇష్టం అండి. కొంచెం దీనికి ఆయిల్ అయితేనే బాగుంటుంది. ఆయిల్ కూడా పల్లి ఆయిల్ కాదండి, ఏదన్నా రిఫైండ్ ఆయిల్ లాంటిది అయితే బాగుంటుంది అనమాట. దీనికోసమని ఇదిగోండి మెజర్మెంట్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి, ఎందుకంటే దీన్ని మనం వెయిట్ చేసుకోవాలి కాబట్టి. ఇదిగోండి ఒక కప్పు వేసాను, అలాగే ఇంకొక 3/4 కప్పు అనమాట. మెజర్మెంట్స్ అయితే చూసుకోండి చక్కగా. ఒక కప్పు శనగపిండి, అలాగే 1.75 కప్పు షుగర్ వేసాను, 1.75 కప్పు నూనె కూడా తీసుకున్నాను అండి. మీరు కావాలంటే ఫుల్ 2 కప్స్ షుగరు 2 కప్స్ నూనె కూడా మీరు వేసుకోవచ్చు. 1 కప్పు నూనె 1 కప్పు నెయ్యి కూడా తీసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం అదంతా. ఇప్పుడు ఈ పిండిలో ఏంటంటే మనము ఒక 3 to 4 table spoons అయితే ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి నేను అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్, 3 నుంచి ఒక 4 వరకు అయితే మనం వేసుకొని మంచిగా ఇందులో ఉండలు లేకుండా మనం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇట్లా గెరెట్ ఉంటుంది గెరెటతో చేసుకోండి, లేకపోతే ఇట్లా బిస్కర్ ఉంటే బిస్కర్తో అనమాట. కొంచెం కన్సిస్టెన్సీ లూజు లూజుగా వచ్చే విధంగా కొంచెం కొంచెం వేసుకొని మనం కలుపుకోవాలండి. ఇదిగోండి ఇట్లా చక్కగా ఉండలు లేకుండా ఇలా కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం కలుపుకోవాలండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకోనండి. ఒక దానిపై ఏదైనా కొంచెం మందంగా ఉన్న బాండి అండి, లేకపోతే ఏదైనా గిన్నె కొంచెం నాన్ స్టిక్ అయినా ఏదైనా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. దీనికి స్టవ్ ఆన్ చేసేసి దీనిపైన అయితే ఇది పెట్టేసేయాలి. అలాగే మనం ఒక గిన్నెలో నూనె తీసుకున్నాం కదండి, ఆ నూనె కూడా స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేస్తూ ఉండాలన్నమాట. రెండు కూడా ఒకేసారి ప్రాసెస్ అవుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం ముందుగా షుగర్ తీసుకున్నాం కదండి, 1 కప్పు 3/4 అంటే 1.5 తీసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాను అండి. నేను ఆల్రెడీ మెజర్మెంట్ చేసుకున్నాను అండి, మీరు కూడా చూసుకోండి, లేదా ఫుల్ 2 అయినా మీరు వేసేసుకోవచ్చు అనమాట. దీనికి ఒక హాఫ్ కప్పు వాటర్ అనమాట, కొంచెం ఒక హాఫ్ కప్ మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి నేను మళ్ళీ మళ్ళీ మీకు చూపించడానికండి. ఇక్కడైతేనేమో షుగర్ పెట్టేశాను, ఈ షుగర్ కూడా మనకి పాకం వచ్చేస్తుంది. ఆయిల్ కూడా చూడండి సైమంటేనియస్లీ ఆయిల్ కూడా చిన్న సిమ్లో పెట్టేసి దీన్ని కూడా వేడి చేసుకుంటున్నాను అండి. ఈ ఆయిల్నే మనం యూజ్ చేయాలి, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కాగాలన్నమాట. ఈ ఆయిల్ కాగితేనే మనకి మైసూర్‌పాక్ గుల్లగుల్ల వస్తుంది అనమాట. మిగిలిన ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను అండి. మీరు చూడండి చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉండాలండి. ఇది పాకం కూడా మనకి ఏంటంటే కొంచెం లైట్గా తీగ పాకం రావాలన్నమాట. ఆ తీగ పాకం వచ్చేసిందంటే మన పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. యాక్చువల్గా ఏంటంటే కొంచెం దగ్గర ఉండాలి, త్వరగా త్వర త్వరగా అయిపోతుందండి. కొంచెం త్వరగా మనకి ఇదంతా కూడా ఫామ్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం దగ్గరుండి చేసుకోవాలి. గట్టి పడింది అనుకోండి మనకి షేప్స్ అవి రావు అనమాట, దానికోసం అని చెప్పేసి. చూడండి మంచిగా ఈ షుగర్ అయితే మంచి సిరప్ అంతా కరిగిపోవాలి, మంచిగా మనకి ఒక లైన్ కన్సిస్టెన్సీ రావాలండి పాకం. అప్పటి వరకు మనం దీన్ని కలుపుకుంటూ చక్కగా పాకం పట్టేసుకోవాలి. చాలామందికి ఏంటంటే మైసూర్‌పాక్ అనేది చాలా ఇష్టం, కానీ ప్రాసెస్ చాలా పెద్దదేమో అనుకుంటారండి. వెరీ సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అనమాట. ఒకవైపు అయితేనండి ఆయిల్ అయితే వేడవుతుంది, సిమ్లో పెట్టేశాను. ఆయిల్ అయితే స్టవ్ ఆపకుండా అలానే కంటిన్యూగా మనము వేడి చేసుకుంటూ ఉండాలండి. అందుకే రెండు స్టవ్లు అయితే మనం ఆన్ చేసుకొని ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం అనుకున్న విధంగా గుల్ల గుల్లగా చక్కగా మంచిగా మన మైసూర్‌పాక్ వస్తుంది. ఇదిగోండి పాకము చెక్ చేసుకోవాలి. మనం ఒకసారి ఇలా పట్టుకుంటే ఇట్లా తీగలాగా రావాలండి, మనకి ఇంకా రాలేదు, టైం పడుతుంది అనమాట. అట్లా అంటే కొంచెం తీగలాగా రావాలండి అప్పుడే. ఇదిగోండి ఇట్లా చూసారా, కొంచెం తీగలాగా ఫామ్ అవుతుందండి, చూసారా ఇట్లా అనమాట. ఇప్పుడు మనమండి ముందుగా శనగపిండి అంతా కూడా మంచిగా ఇట్లా బౌల్లో ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, ఇది యాడ్ చేయాలి. ఇదేంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. చూడండి మంచిగా కలుపుకుంటూ ఉండాలండి కంపల్సరిగా, వేసి అలా వదిలేస్తే కాదు, దీన్ని అయితే మనం మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుకుంటూనే మనము ఏం చేసుకోవాలి చూడండి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మాడిపోతుంది. బాగా సిమ్ టు మీడియం ఫ్లేమ్ అయితే మనము చక్కగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని మనము మంచిగా చేయాలి. ఇలా చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చిదనం, ఈ శనగపిండి వాసన అంతా కూడా పోతుంది. అందుకే 2 minutes అని చెప్పానండి. మంచిగా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. చూడండి చక్కగా అసలు ఉండలు అనేది లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా మంచిగా మనం దీన్ని కలుపుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. మీడియం బాగా సిమ్ టు కొంచెం మీడియం, హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. ఇప్పుడు ఏంటంటే 2 minutes తర్వాత మనం కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీనికి వేయగానే కలపాలండి. చూడండి బాగా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఇలా ఏంటంటే గుల్లగుల్లగా బాగా వస్తుంది అనమాట. ఇట్లా మనం కలుపుకుంటూ కలుపుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఆయిల్ అయితే హీట్ అవుతానే ఉంటుందండి. చూడండి ఆయిల్ అయితే స్టవ్ ఆఫ్ లేదండి. స్టవ్ ఆఫ్ కుండానే మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అందుకండి అడుగు మాడకుండా మందపాటి గిన్నె అయితే బాగుంటుందని చెప్పింది. నాన్ స్టిక్ అయినా పర్లేదు, నాన్ స్టిక్ అయితే మాడదు కదండి, అందుకోసమని. చూడండి ఇలానే మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇది మనము కన్సిస్టెన్సీ మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనము వేరే ట్రేలోకి కానీ దేనిలో కన్నా ట్రాన్స్ఫర్ చేసుకునేది చక్కగా ఇదంతా కూడా పాన్కి అంటకుండా వచ్చేస్తుందండి. అప్పుడు మన కావాల్సిన మైసూర్‌పాక్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు అనమాట. కొంచెం ఆయిలీ షుగర్ కానండి, టేస్ట్ అయితే <laughs> మైసూర్‌పాక్ అందరికీ చాలా ఇష్టం కదా. ఎలా ఉన్నా ఏ ఆయిల్ అయినా ఏ షుగర్ అయినా చక్కగా అందరూ మంచిగా ఇష్టంగా తినే స్వీట్ అనమాట. చాలా వరకు నచ్చుతుంది అందరికీ. ఇంకా కలుపుకుంటూనే ఉండాలి మనము. చెప్పా కదా ఈ పాన్కి ఈ ఆయిల్లో ఉన్నదంతా అంటకుండా ఉన్నప్పుడు మన మైసూర్‌పాక్ పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్టు అనమాట. ఈ టైంలో ఇలాచీ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇలాచీ యాడ్ చేయట్లేదండి. ఇలాచీ అంటే పౌడర్ ఉంటే కనుక మీరు ఏ స్వీట్కైనా అది కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. బట్ ఎందుకు మైసూర్‌పాక్ నాకు అంత అనిపించదండి. సో నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక మీరు ఇలాచీ పౌడర్ని 1 టేబుల్ స్పూను, ఒక 2 టేబుల్ స్పూన్స్ అట్లా మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీ అయితే మీరు ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోవటం, మనకు కావాల్సిన విధంగా మన మైసూర్‌పాక్ రాదనమాట. ఇదేంటంటే కొంచెం స్వీట్ హౌస్లో ఎలా వస్తుందో అలా గుల్లగుల్లగా, కొంచెం గుల్లగా ఉంటే బాగుంటుంది కదండి. ఇంకోటి సాఫ్ట్గా ఉంటుంది, అది పాల మైసూర్‌పాక్ అంటారు. ఇదైతే కొంచెం గుల్లగుల్లగా తినటానికి కూడా బాగుంటుంది. ఇదేంటంటే అండి త్వరగా మనము గీ రాసాం కదా, అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి పాకం అయిపోయాక, లేదంటే వెంటనే గట్టి పడిపోతుంది, మనకి షేప్ రాదనమాట. కొంచెం జాగ్రత్తగా దగ్గర ఉండి చేసుకోమనేది అందుకేనండి. చూడండి ఇదిగోండి పానకం అంటుకోవట్లే, కొంచెం కొంచెం ఒక టైం పడుతుంది అనమాట. ఇలా ఏంటంటే అండి అంత ఆయిల్ వేసేసి మన గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఉండే విధంగా మిగిలిన ఆయిల్ అంతా కూడా మనం కలిపేటప్పుడు వేసేయాలన్నమాట. ఇదిగోండి చూస్తున్నారా, కొంచెం మనం కలుపుతుంటే ఇది పాన్కేమి అంటట్లేదు అనమాట. ఇట్లా ఇంకొక 2 minutes తర్వాత మనము గీ రాసుకున్నాం కదండి, గ్రీస్తో చేసుకున్న బౌల్ ఒకటి ఉంది కదా, అందులో వేసుకోవాలన్నమాట. ఇదేంటంటే కొంచెం వెంటనే తీసేయాలండి, లేదంటే కనుక మంచిగా గట్టిగా అయిపోతుంది మన మైసూర్‌పాక్ అనేది, చాలా గట్టిగా వస్తుంది. సో అందుకే చెప్తున్నాను. చూసారా, పానుకి అంటట్లేదు కదండి, అయిపోయింది ఈ కన్సిస్టెన్సీ అండి. ఇది వచ్చిన తర్వాత అండి ఇంకా మిగిలిపోయిన ఆయిల్ కూడా దీనిలో వేసేసుకొని మనం ట్రేలో పెట్టుకోవటం అనమాట. ఇదిగో చూసారు కదండి, అడుగు అసలు మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి గబుక్కున ఇందులో మనము మిగిలిపోయిన ఆయిల్ వేసేయాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ అన్నా కదా, ఇది వేసేస్తామండి. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు మనం ఇది వేసేయటం అనమాట. చూసారండి, పాన్కి అసలు అంటకుండా చక్కగా వచ్చేసింది మనం మైసూర్‌పాక్. చూసారా, అంతే. దీన్ని కాసేపు చల్లారే వరకు మనము పక్కన పెట్టేయాలండి. ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చాకుతో మనము కట్ చేసుకుందామండి. అప్పుడు మనకి పీసెస్ కూడా బాగా పొడవుగా మంచిగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, దీన్ని పక్కన పెడదాం. కొద్దిగా చల్లారాలి, ఎక్కువసేపు కాదు కొంచెం. ఇదిగోండి, ఈ బౌల్లో ఏంటంటే కొంచెం కట్ చేయటం ఇబ్బంది ఏమో అనుకోనండి, నేను ఈ ట్రేలో వేసేసాను మొత్తము. చూడండి, ఈ ట్రేలో వేసాను. ఇవి కొంచెం ఆగాక మనం పీసెస్ కట్ చేసుకుందామండి. చూపిస్తాను ఎలా వచ్చినాయో. చల్లారాలన్నమాట, చల్లారే వరకు మనం వెయిట్ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ట్రేలో మనకు కావాల్సిన సైజులో మనం అండి మంచిగా ఒకసారి కట్ చేసుకున్నామంటే మనం తీసేటప్పుడు బాగుంటుంది అనమాట పీసెస్ ఇట్లా. ఇదిగోండి, ఈ ట్రేలో ఉంది కదా, ఇప్పుడు మనము దీన్ని డిమోల్డ్ చేద్దాము. నేను ఆ గిన్నెలో నుంచి ఇందులో పెట్టాండి. ఇట్లా కట్ చేసా కూడా చూద్దాము. చూడండి, చక్కగా మన మైసూర్‌పాక్ వచ్చేసిందండి. వీటిని ఆల్రెడీ మనం పీసెస్ కట్ చేసాం కదా, తిప్పితే వచ్చేస్తుంది అనమాట అడుగు వరకు. చూడండి, ఇదిగోండి, ఇట్లా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, చూసారా మన మైసూర్‌పాక్ అండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.